మనసుపడే మౌనరోదన పార్ట్ 17. డాక్టర్, వద్దు వద్దు, ఇప్పుడు ఇంకా చెప్పకూడదామెకు, జాగ్రత్తగా కాపాడి మీ అమ్మాయి కూడా మనస్ఫూర్తిగా సంధ్యకి బిడ్డని ఇవ్వాలి అనే కాన్సెప్ట్తో ఉండి ఆరోగ్యంగా ఉంటుంది. మళ్ళీ తన హెల్త్ డిస్టర్బ్ అవుతే కష్టం. సరే, మీ ప్రయత్నం మీరు చెయ్యండి, జరిగేదంతా భగవంతుడి దయ. ఇప్పుడు అమ్మాయిని ఎక్కువ మానసిక ఒత్తిడికి మాత్రం గురి చేయకండి అని డాక్టర్ గౌరికి చెప్పింది. గౌరీ ఆలోచించుకుంటూ ఇంటికి పయనమైంది. గౌరీ శ్రావణి గదిలోకి వెళ్ళి చూసింది. పడుకొని ఉన్నది. గౌరీ రమణి గారి దగ్గరికి వచ్చి, సూర్యాబాబు లేడా అమ్మా అన్నది. రమణి గారు, శ్రావణి ఇంటి దగ్గర దింపి వెళ్ళిపోయాడు అని చెప్పింది. గౌరికి రమణితో ఈ మాట చెప్తే బాగుండదు, వద్దులే అని మనసులో పెట్టుకొని ఆలోచిస్తూ ఉంటే రమణి గారు, ఏంటి గౌరీ డల్గా ఉన్నావు అన్నది. ఏం లేదమ్మా, కాస్త బయట ఎండగా ఉందిగా అంతే, ఏం లేదు, మీరు భోజనం చేశారా అన్ని మళ్ళీ తనకు తాను సర్దుకుంది. రమణి, శ్రావణికి మంచిగా ఉందా అన్నది. గౌరీ, అంతా బాగానే ఉందమ్మా, అన్ని టెస్టులు కూడా కరెక్ట్గా ఉన్నాయి అని గౌరీ అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళింది. నడుము వాల్చింది. గౌరీ ఆలోచిస్తుంది, శ్రావణి ఎందుకు ఇలా చేస్తుంది? బయట అందరినీ నమ్మించి తను సాధించేది ఏమిటి? భర్తని కొంగుముడి వేసుకోకుండా శ్రావణి ఎందుకు అలా చేస్తుందో అర్థం కాలేదు. సూర్య కూడా సంధ్య విషయంలో అంత పైశాచికంగా ఉన్నవాడు ఈరోజు శ్రావణి విషయంలో అసలు ఆ విషయం గురించి మాట్లాడకుండా సూర్య అసలు బయటికి వెళ్ళే దాఖలు కూడా లేవు. ఎందుకు సూర్య కూడా ఇప్పటి వరకు తన దృష్టికి తీసుకురాలేదో అర్థం కాలేదు. సూర్య గురించి గౌరికి తెలియనిది ఏమీ కాదు. అలాంటి మనిషి శ్రావణి విషయంలో అంత కూల్గా ఉన్నాడంటే గౌరికి మైండ్ పనిచేయట్లేదు. ఏదేమైనా శ్రావణిని మందలించాలి అనుకుంది. అలా కాసేపు పడుకుని సాయంత్రానికి మేలుకొని శ్రావణికి జ్యూస్ తీసుకుని శ్రావణి గదికి వెళ్ళింది. శ్రావణి ఏదో బుక్ చదువుకుంటూ కనిపించింది. గౌరీ శ్రావణికి జ్యూస్ అందిస్తూ శ్రావణి ఎదురుగా స్టూల్ మీద కూర్చుంది. శ్రావణికి తల్లి ముఖం చూస్తే ఏదో చిన్నగా తేడా అనిపించింది. శ్రావణి గౌరీ అందించిన జ్యూస్ సైలెంట్గా తాగుతుంది. తనకు అర్థమైంది, ఏదో తనకు మూడింది, మా అమ్మ ఫేస్లో తేడా వచ్చింది అని. గౌరీ శ్రావణి జ్యూస్ తాగాక గ్లాస్ తీసుకుని టేబుల్ మీద పెట్టి బెడ్రూమ్ గడియ పెట్టి వచ్చింది. శ్రావణి పాపకి గుండెలో దడ మొదలైంది. అమ్మో, నాకు బడిత పూజే అమ్మ చేతిలో అనుకుంది.
గౌరి శ్రావణి దగ్గరికి వచ్చి, అబద్ధం ఆడకుండా చెప్పవే, నువ్వు సూర్యబాబుతో మంచిగా ఉంటున్నావా అన్నది. శ్రావణి కొంచెం కూడా తొనకకుండా, మంచిగా ఉండకుండా భర్తతో మంచిగా ఉండకపోతే ఎవరితో ఉంటారు అని ఎదురు సమాధానం చెప్పింది. గౌరి, శ్రావణి నువ్వు నాటకాలు ఆపకపోతే మాత్రం ముఖం పగిలిపోద్ది. నీకు జీవితం అంటే పిల్లల ఆటగా ఉన్నదా? మనమెంత, మన బ్రతుకెంత? నువ్వు సూర్యబాబుని దూరం పెట్టడం కొంచెమైనా నీకు ఆలోచన ఉందా? అందులో నువ్వు అబద్ధాలు ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు అని గద్దించింది. శ్రావణి మనసులో, మేమిద్దరం భార్యాభర్తలుగా లేమని మా అమ్మకెవరు చెప్పారు? సారు చెప్పడు, మా అమ్మకు ఎలా తెలిసింది అని పరిపరి విధాలుగా ఆలోచించి తనకు తాను ధైర్యం తెచ్చుకొని, అమ్మ నీకెవరో తప్పుగా చెప్పి ఉంటారు, మేమిద్దరం ఒక గదిలోనే ఉంటున్నాము, అయినా మేము ఎలా ఉంటున్నామో నీకు తెలియదా అని శ్రావణి తిరిగి గౌరీని అడుగుతుంది. గౌరి, ఆపవే నీ నాటకాలు, నువ్వెంత మొండిదానివో నాకు తెలియదా? చిలకకు చెప్పినట్టు చెప్పా, సంసారం చక్కదిద్దుకో అని. అయినా అలా సూర్యాబాబును పట్టించుకోకుండా ఉంటే పెడద్రోవ పట్టాక పెడబొబ్బలు పెట్టి ఏడుస్తావా అని గద్దించింది. శ్రావణి, అమ్మా బుద్ధి మంచిది కాకపోతే భార్య పక్కలో ఉన్నా వెళ్తాడు, బుద్ధి మంచిది అయినప్పుడు భార్య కోసం ఉంటాడు, అంతేకాని భార్య చూసుకోవట్లేదని పెడద్రోవలు ఎవ్వరూ పట్టరు. అంటే ఇప్పుడు నువ్వు సూర్యబాబుతో మంచిగా ఉండట్లేదనే కదా నీ అంతట నువ్వే ఒప్పుకున్నావు కదా? శ్రావణి మౌనం వహించింది. గౌరికి కోపం తారాస్థాయికి వెళ్ళింది. గౌరీ అక్కడ ఉండి ఎన్ని రోజులుగా పనిచేస్తుంది? అంతటి జమీందారులై ఉండి కూడా అంతటి కోటాను కోట్ల ఆస్తులు ఉండి పని మనిషి కూతుర్ని చేసుకున్న సూర్యాని శ్రావణి అర్థం చేసుకోకుండా అహంకారంతో ఉంటుందని గౌరికి కోపం తారాస్థాయికి వచ్చింది. వారి కాలి గోటికి సరిపోని బతుకులకు శ్రావణికి ఇంత టెక్కు చూపిస్తుందా అని గౌరి చెయ్యి ఎత్తి ఒక్కటి పీకింది. అప్పుడే రూము తలుపు తట్టారు. గౌరి చెయ్యి దించి వెళ్ళి తలుపు తీసింది. సూర్య ఎదురుగా కనిపించాడు. గౌరి మౌనంగా తప్పుకొని బయటికి వెళ్ళిపోయింది. సూర్య త్వర త్వరగా శ్రావణి దగ్గరికి వచ్చి, ఏమైంది బంగారం, అంత సీరియస్గా ఉంది మీ అమ్మ అని అడిగాడు. శ్రావణికి ఎలా చెప్పాలో అర్థం కాక మౌనం వహించింది. సూర్య శ్రావణిని దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి, నేను చూసుకుంటాలే, ఏదైనా ఉంటే నువ్వు కంగారు పడకు, కూల్గా ఉండు అని లాలనగా చెప్పాడు. శ్రావణి సూర్య గుండెలపై షర్ట్ గట్టిగా పట్టుకుని వెక్కి ఎక్కి ఏడ్చింది. శ్రావణి మనసులో, మీకు దూరంగా ఉండాలన్నది నా కోరిక కాదు, మీ ప్రేమలో నేను కూడా మునగాలని నాకు కూడా ఉంది. కానీ సంధ్యక్క వచ్చాక జీవితాలు ఎలా ఉంటాయో అని మీకు దూరంగా ఉంటున్నాను తప్ప మీ మీద ప్రేమ లేక కాదు. అక్క వచ్చి నువ్వే నాకు సవతి అవుతావా అని అడిగితే నేనేం సమాధానం చెప్పను? నా సంసారాన్ని నువ్వు లాక్కుంటావా అంటే అప్పుడు నేనేమైపోవాలి? అక్క కోసం ఇంత చేసిన దాన్ని అక్కకి ఇష్టం లేకుండా అక్క జీవితంలో అడుగు పెట్టలేను. సంధ్య ఒప్పుకోకుండా ఉంటే సూర్యకు దూరం కావాలన్నది శ్రావణి ఉద్దేశం. కానీ సూర్య అంటే పంచ ప్రాణాలు. అంతటి ప్రాణమైన మనిషిని పక్కనే ఉంటే తనని పొందలేని జన్మ నాది ఏమిటి అని తనకు తాను ఎన్నిసార్లు బాధపడ్డది. అందరూ సూర్యకి దగ్గర కావట్లేదని అనుకుంటున్నారు. సూర్య దగ్గర తను బయటపడకుండా ఉండటానికి తను ఎంత నరకం అనుభవిస్తుందో తనకు మాత్రమే తెలుసు. అలా ఆలోచిస్తూ ఏడుస్తుంది శ్రావణి. సూర్య గట్టిగా పొదుముకుని, ప్లీజ్ బంగారం, నువ్వేడవకు, ఏడిస్తే నాకు ఇక్కడ నొప్పి వస్తుంది అని ఏలు పెట్టి తన గుండెపై చూపించాడు. శ్రావణి వెంటనే కళ్ళు తుడుచుకుని తనకు తాను సర్దుకుని ముఖంపై చిరునవ్వు చిందించటానికి తన ప్రయత్నం తాను చేసింది. శ్రావణి సర్దుకున్నాక సూర్య కాస్త స్థిమితపడ్డాడు. సూర్య శ్రావణితో, ఏం జరిగిందిరా అని లాలనగా అడిగాడు. శ్రావణి ఏం చెప్తుంది? మిమ్మల్ని బాధ పెడుతున్నానని మా అమ్మ నన్ను తిడుతుంది అని చెప్తున్నా. మిమ్మల్ని బాధ పెట్టకుండా మీకు దగ్గరగా అయితే రేపు అక్క వచ్చి నా జీవితం ఏదంటే అక్కకేం సమాధానం చెప్పాలి? ఇన్ని సమస్యల మధ్యలో కూడా తను ఆరోగ్యంగా ఉండి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని తను తాను సమాధానం చెప్పుకుంటున్నని చెప్పాలా? ఏమని చెప్పాలి అని బేలగా మొహం పెట్టి సూర్యకేసి పిచ్చి చూపులు చూసింది. సూర్య శ్రావణి కనులపై ముద్దు పెడుతూ, ఆ కంట్లో నుంచి ఆనంద బాష్పాలు రాలాలి కానీ ఎప్పుడూ బాధతో కూడిన కన్నీళ్లు నేను చూడకూడదు. అలా నువ్వు బాధపడుతున్నావు అన్న క్షణం నా మనసు నా ఆధీనంలో ఉండదు, నేనేమైపోతానో నాకే తెలియదు అని సూర్య అంటుంటే సూర్య పెదవులపై చెయ్యి పెట్టి, నేను మీ మనసు బాధ పెట్టే పని చెయ్యను, కానీ ఇక్కడ నీది నాదే కాదు జీవితం, సంధ్యక్కతో పాపతో ముడిపడి ఉన్నది. అందుకే కొంత టైం కావాలి తప్ప మిమ్మల్ని నేను బాధ పెట్టడం కాదు అని సూర్య గుండెల్లో తల పెట్టి అన్నది. సూర్య అసలు ఏం జరిగిందో చెబితేనే కదా తెలిసేది అంటుంటే శ్రావణి సూర్య ముఖం చేతుల్లోకి తీసుకుని, నేను నిన్ను బాధ పెడుతున్నానా బావా అన్నది.
సూర్య శ్రావణి బావా అన్న విషయానికి అలానే నోరు తెరిచి కొత్తగా వింతగా ఏదో వినసొంపుగా అందంగా పలికిన ఆ బావా అనే మాటకి సూర్య ఆనందంతో ఉబ్బి తబ్బి దిబ్బిలైపోయాడు. సూర్యకి ఆనంద బాష్పాలు టపాటపా రాలుతూ మళ్ళీ అనవే నా బంగారం, మళ్ళీ అనవే నా బంగారం అని ముద్దు చేశాడు. శ్రావణికి అప్పటికే సిగ్గు ఎక్కువైంది. షర్టును గట్టిగా పట్టుకుని గుండెల్లో ముఖం దాచుకుంది. సూర్య శ్రావణి ముఖం చేతిలోకి తీసుకుని, చాలే నాకు ఇటువంటి తీపి జ్ఞాపకాలు, నువ్వు నా పక్కన ఉండి ఇలా అల్లరి చేస్తూ నీ ప్రేమని నాకు చూపిస్తూ ఉంటే జీవితకాలం బతికేస్తా అన్నాడు. శ్రావణి చెంపను చూస్తూ, మీ అమ్మ అంతలా ఎందుకు కొట్టింది అని బాధగా అన్నాడు సూర్య. శ్రావణి, మీకు దగ్గర కావటం లేదని అమ్మకు తెలిసింది ఎలా అంటుంటే సూర్య, డాక్టర్తో మాట్లాడిందేమో నాకు తెలియదు, మరి నువ్వేమనుకున్నావు అన్నాడు. శ్రావణి, అందరినీ బాధ పెట్టడం ఇష్టం లేదు, నేను ఒకసారి సంధ్యక్క దగ్గరికి వెళ్తాను అని శ్రావణి అంటుంటే సూర్య గుండె పిండేసినట్టు అనిపించింది. సంధ్య లేదు అని తనకు తెలుసు, కానీ శ్రావణికి తెలియదు కదా తన దగ్గర వెళ్తాను అంటే. మరికి సూర్య శ్రావణి పెదవులపై చెయ్యి పెట్టి నువ్వు అలా అనకు అన్నాడు. శ్రావణి, అదేంటి అక్కని కలుస్తాను అంటే మీరేదో తప్పు మాట్లాడుతున్నారు అని సూర్యని అడిగింది. సూర్య కాస్త తేరుకొని, మీ అక్క ఏమన్నా ఇండియాలో ఉందా? నువ్విప్పుడు ఇంత పొట్టతోటి అక్కడికి పోయి సంధ్యతో మాట్లాడేది ఏమీ లేదు, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, నెలల మీద పడుతున్నాయి, ఇప్పుడు నీకు చెప్పానా నేను ఇబ్బంది పడుతున్నానని? అసలు ఆ విషయం గురించి నువ్వు ఆలోచించకు, ఎవరో ఏదో అన్నారని నీ మనసు పాడు చేసుకోకు, రేపు నువ్వు బేబీ ఆరోగ్యంగా ఉన్నదే నాకు చాలు అని బుజ్జగింపుగా లాలింపుగా చెప్పాడు. శ్రావణి సూర్య గుండెల మీద పడుకుని చప్పుడు వింటూ నిద్రపోయింది. సూర్య గౌరీతో ఓసారి గట్టిగా మాట్లాడాలని అనుకున్నాడు. శ్రావణికి బాగా ఒత్తిడికి గురి చేస్తుంది అనిపిస్తుంది. సూర్య గౌరీతో, మీరు శ్రావణిని బలవంతం పెట్టవద్దు అని, తను ఇప్పుడు సంధ్యని చూడాలని పదే పదే అంటుంది, ఎలా తీసుకొస్తాము అని అన్నాడు. గౌరీ మౌనం వహించింది. గౌరీతో సూర్య, అమ్మతో కూడా ఈ ప్రస్తావన ఏమీ తేకండి, అమ్మని కాస్త జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు. అలా ఇంకొంతకాలం ముందుకు జరిగింది. సూర్య శ్రావణి ప్రేమలో మునిగిపోయాడు. శ్రావణి కూడా సూర్య ప్రేమలో మునిగి తేలుతుంది. వారికి కొత్తగా రాబోతున్న బేబీ మీద చాలా కలలు కన్నారు. అలా శ్రావణికి 9వ నెల వచ్చింది.
సూర్య శ్రావణికి అంగరంగ వైభవంగా శ్రీమంతం చెయ్యాలని ఆశగా అనిపించింది. గౌరీతో రమణితో చెప్పి చూశాడు. రమణి ఒకసారి స్వామీజీని అడిగి వస్తా అని చెప్పింది. సూర్య గౌరిని రమణిని గుడికి పంపించాడు. రమణి గారు స్వామీజీ ఎదురు వెళ్ళి దండం పెట్టింది. స్వామీజీ కళ్ళు తెరిచి చిరునవ్వుతో ఆశీర్వదించాడు. రమణి గారు, స్వామి, అమ్మాయికి నెలలు నిండాయి, శ్రీమంతం అంగరంగ వైభవంగా చెయ్యాలి అనుకుంటున్నాము అన్నది. స్వామి, అది మీ కోరిక కాదు, కానీ నీ కొడుకు కోరిన కోరిక తీరాలి కనుక ఇంట్లో మీరు మాత్రమే చేసుకోండి. మీ ఇంటికి వచ్చేది ఆడబిడ్డ, అష్టైశ్వర్యాలతోటి అడుగు పెడుతుంది. సంపద అంతకంతకి పెరిగి వెయ్యింతలవుతుంది. 10 తరాల శాప విమోచన తీరనున్న గడియలలో అమ్మాయికి శ్రీమంతం అంగరంగ వైభవంగా చేసి అందరి కళ్ళల్లో వేయకూడదు. ముందు చేయటానికి వేడుకలు చాలా ఉన్నాయి. ఈ వేడుక చెయ్యాలని బహుముచ్చట పడేవాడు నీ కొడుకు. అది అతడి భార్య మీద కోరిక. అతను మాత్రమే ముచ్చటగా తీర్చుకోవటానికి ఇంటి వరకు చేసుకుని బయట కంటికి తెలియకుండా శ్రీమంతం చేయండి. 10 తరాల పాప విమోచన జరుగుతున్న గడియలలో శ్రావణికి గండాలు ఎదురుపడతాయి. శ్రావణి కడుపులో బిడ్డకి సంధ్య ఆయుష్, సంధ్య దీవెనలు బిడ్డకి పుష్కలంగా ఉన్నాయి. కానీ శ్రావణికి గండాలు ఉన్నాయి. జాగ్రత్తగా తనని సాధ్యమైనంత వరకు కనిపెట్టుకొని నీ కొడుకును ఆమె చెంత ఉండి కదలకుండా చూడమనండి. శ్రావణికి 2 గండాలు తప్పితే సుఖప్రసవం అయ్యి పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చి మీ ఇంటికి 1000 కాంతులు తేటానికి వస్తుంది. మీ ఇంటి మహాదేవి శ్రావణితో సంధ్య పంచప్రాణాలు మీ ఇంటి బిడ్డగా అష్టైశ్వర్యాలు. ఇప్పటి నుంచి సూర్యకి ప్రతి దానిలో విజయమే కానీ అపజయం అనేది లేదు అని స్వామి దీవిస్తే రమణి గారు, స్వామి నేను ఒక విషయంపై ఆందోళనగా ఉన్నాను, విన్నవించమంటారా అని రమణి గారు అడిగితే స్వామి చిరునవ్వుతో, నీ నట్టింట అడుగు పెట్టబోయేది శ్రీ మహాలక్ష్మి. ముందు ఏ దుష్టశక్తి మిమ్మల్ని ఏమీ చెయ్యలేదు. దానికి నీ కొడుకు అన్ని సిద్ధం చేసి ధైర్యంగా నిలబడటానికి ముందుగానే ఉన్నాడు. దాని గురించి ఏమీ చింతించకు అని గీత గురించి చెప్తున్నాడు స్వామీజీ. మీ ఇంటికి వచ్చే శ్రీ మహాలక్ష్మిని ఆహ్వానించటానికి రెడీగా ఉండండి. ఆ తల్లి మీ ఇంట్లో అడుగుపెట్టే రోజు దగ్గరలోనే ఉంది. కానీ మరొక మాట, శ్రావణికి 2 గండాలు. మీరు సూర్యకి మరీ మరీ చెప్పండి. ఈ 2 తావీదులు వారిద్దరి భార్యాభర్తలకు కట్టండి. డెలివరీ వరకు జాగ్రత్తగా ఉండమని చెప్పండి. సూర్యకి మరీ మరీ చెప్పండి. ఏ కాస్త ఏమరపాటుగా ఉన్నా శ్రావణి సూర్యకు దక్కదు, పాప మాత్రం మీ ఇల్లు చేరుతుంది. ఈ రెండు గండాలు దాటితే నీ కొడుకు మహాజాతకుడే అవుతాడు. ఎన్నడూ చవి చూడని సంతానం మీ ఇంట కొలువై ఉంటుంది అని రెండు నల్లదారాలను మంత్రించి చేతికి ఇచ్చాడు. అవి గౌరి చాలా భద్రంగా పట్టుకుని బిడ్డకి గండాలు ఉండకూడదని గుడిలో మరీ మరీ మొక్కుకొని గండాలు దాటే ధైర్యం అందరికీ కల్పించమని పదే పదే వేడుకొని ఇంటి దారి పట్టారు. హాయ్ బంగారాలు, శ్రావణికి ఏమిటా గండాలు అంటే శ్రావణి బిడ్డ ఆత్మ శ్రావణి గర్భంలో ఉన్న సంధ్య బిడ్డని చంపేయటానికి, శ్రావణిని చంపేయటానికి వస్తుంది. 1000 లైకులు వస్తే మీరెన్ని వీడియోలు అడిగితే అన్నీ ఇస్తాను. 500 వస్తే డైలీ ఇస్తాను. 500 బిలో వస్తే నాకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ఇస్తాను. మీరిచ్చే లైకులను బట్టి వీడియోలు రన్ అవుతాయి. ఇదేమీ ఆర్డర్ కాదు. మీరిచ్చే లైకులతో నాకు ఎనర్జీ వస్తుంది. బాడీలో ఎనర్జీ ఉంటేనే కదా వీడియోలు అప్లోడ్ అయ్యేది. లైకులు ఇచ్చే నా బంగారాలు ఇస్తూనే ఉన్నారు. వాళ్ళని కాదు అడిగేది, ఇవ్వని వారు ఉంటే ఇస్తారని ఆశ కొద్దీ అడుగుతున్నా. అందుకనే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.